రెండు వేల ఒకటి కదా నీ ఫస్ట్ పిక్చర్?
టూ అండి, రెండు వేల రెండు.
టూ టూ రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండేళ్లలో యాభై ఐదు సినిమాలు కంప్లీట్ చేయడం అంటే, అరవై రెండు అరవై రెండు సినిమాలు కంప్లీట్ చేయడం అంటే not a joke.
అరవై రెండు అండి. Yeah yeah
అంటే ఏడాదికి మూడు సినిమాలైనా ఆన్ యావరేజ్ లెక్క పెట్టుకుంటే, అసలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నీకు ఎలా కనిపిస్తుంది అసలు ఆ కెరీరు, ఇంత ట్రావెల్, ఇన్ని క్యారెక్టర్స్?
అవునవును అవును. అంటే ఎన్ని చేసినా కూడా ఫస్ట్ సినిమా ఫస్ట్ సినిమానండి.
అల్లరి.
ఎందుకంటే మన ఫస్ట్ సినిమా అల్లరి చేసినప్పుడు అండి, నాకు బాగా గుర్తు, సంధ్య సెవెంటీ ఎంఎంలో చూస్తే అంటే మనం నిలబడతామా, నమ్మ నన్ను యాక్సెప్ట్ చేస్తారా, ఒక డౌట్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి.
అవును.
మనం ఎంత బాగా చేస్తాం యాజ్ అన్ యాక్టర్గా మనం ఎంత బాగా ప్రూవ్ చేసుకోవాలన్నా కూడా ఆడియన్స్ యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్. ఆడియన్స్ దగ్గర నుంచి మనకి ఓకే ఇతను చూడొచ్చు, ఇతనికి డబ్బులు కట్టి మన సినిమాకి వెళ్ళొచ్చు అని వాళ్ళ దగ్గర నుంచి రావాలండి. So Allari was that special అండి. ఆ సినిమా చేస్తున్నప్పుడు నాకు బాగా గుర్తుంది, ఆ ఇంటర్వెల్ ఫస్ట్ మార్నింగ్ షో జరుగుతుందండి. ఆ సినిమా కూడా ఏంటంటే మేము థర్టీ ఫైవ్ ఎంఎం ఫార్మాట్లో చేసామండి. సో మీకు చూస్తే మన సంధ్య సెవెంటీ ఎంఎంలో పెద్ద స్క్రీన్ ఉంటుందండి, దాంట్లో సగం <laughs> ప్లే అవుతుందండి.
సగమే పడుతుంది. అవును
సో చాలా మంది ఫస్ట్ రాగానే అదేంటి పెద్ద సినిమా అనుకున్న చూస్తే చిన్న దాంట్లోనే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇనిషియల్గా కొంచెం టైం పెట్టిందండి అడ్జస్ట్ అవ్వడానికి. సో మాకు అదే ఎక్స్పెరిమెంట్. అండ్ ఇక్కడ ఇక్కడ మా కెరియర్స్ అందరూ పణంగా పెట్టి ఎలా ఉంటుంది, ఎలా రియాక్ట్ అవుతారని. ఇంటర్వెల్కి వచ్చేటప్పటికి ఒక భయం వేసిందండి. అంటే జనాలు నవ్వుతున్నారు, కిందకి వెళ్ళాను ఎవడు గుర్తుపడట్లేదు, కూల్ డ్రింక్ తెచ్చుకున్నాను, పాప్కార్న్ తెచ్చుకున్నాను, ఇంకా గుర్తుపడతారు గుర్తుపట్టాలి అని ఒకటి ఉంటుంది కదండి అని.
అవును
దాని తర్వాత అక్కడ కూర్చుని ఆలోచిస్తుంటే సెకండ్ హాఫ్ జరుగుతుందండి. అసలు మనం యాక్సెప్ట్ చేస్తారా, మనం ఐదు సినిమాలన్నా చేయగలుగుతామా జీవితంలో అనుకున్నదండి. అలా స్టార్ట్ అయింది. It was like చాలా మెమరీస్ ఉన్నాయండి. అంటే అక్కడ బేగంపేట మనం మయూరి ఆఫీస్ ఉంది కదండి, అక్కడ ఎదురుగుండా అక్కడ ఫస్ట్ ఒక హోర్డింగ్ పెట్టారండి.
అవును మయూరి వస్తుంది.
ఎవరు ఫోన్ చేసి నీ హోర్డింగ్ అక్కడ అల్లరి ఉందంటే ఆ రోజు నైట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి, అంటే ఫస్ట్ టైం మనది పెద్ద హోర్డింగ్లో చూసుకుంటాం మన face, it was all an experience అండి.
correct కదా.
దాని తర్వాత యా అక్కడ నుంచి చూసుకుంటానంటే నాన్నగారితో మళ్ళీ సెకండ్ సినిమా పెద్ద ఆడకపోయినా మళ్ళీ తొట్టి గ్యాంగ్ నాన్నగారితో అంటే, ఇంకా అక్కడి నుంచి నాన్నగారు నేను అంటే ఒకప్పుడు జంధ్యాల గారు రాజేంద్ర ప్రసాద్ గారు, లేకపోతే నాన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు, రాలింగ్ నరసరావు గారు రాజేంద్ర ప్రసాద్ గారు కాంబినేషన్ ఎలా ఉంది అలాగా మేము చేసిన దాదాపు తొమ్మిది సినిమాల్లో రెండు సీరియస్ సినిమాలు చేశాను, రెండు నేర డిసప్పాయింట్ అయింది.
అంతటి అవును.
బట్ ఏడు సినిమాలు కామెడీ చేసిన అన్ని హిట్లు అండి.
అవును.
రైట్ ఫ్రమ్ తొట్టి గ్యాంగ్, మాలుడు వెరీ గుడ్, బెండప్పారావు కానివ్వండి, కితకితలు కానివ్వండి, అన్ని చాలా సినిమాలు అండి, కత్తికాంతారావు కానివ్వండి. సో వన్ ఆఫ్ the అంటే ఒక అల్లరి రవి నన్ను ఒక యాక్టర్గా నమ్మాడు అంటే, దాని తర్వాత మా ఫాదర్ నన్ను బాగా పుష్ చేశారు. అంటే ఇవాళ ఇంత ఇదిలా ఉంది కామెడీకి నరేష్ అంటే నాన్నగారు పుష్ ఎక్కువ ఉందండి. దాని తర్వాత చాలా మంది డైరెక్టర్స్, రైటర్స్ అండి, అంటే నా ట్రావెల్లో చాలా మంది కొత్త వాళ్ళతో పనిచేశాను. ఉదాహరణ క్రిష్ ఉన్నాడు అండి, గమ్యం చూసినప్పుడు అతను నేను సినిమా చూసి రాసుకున్నాడు గాలిసీను క్యారెక్టర్ ఇతనే అని.
అవును
ఆ నేను సినిమా అసలు చాలా డిఫరెంట్ అండి, నేను సైకోపాత్ లాగా ఉంటాను ఆ సినిమాలో. అది చూసి ఇతను నాకు గాలిసీన్ దొరికాడని అతను ఫిక్స్ అయ్యాడు.
అవును.
అంటే ఒక్కొక్క సినిమా ఒకటి హెల్ప్ అయిందండి. ఆ గమ్యం చేయటం వల్ల శంభో శివ శంభో రావటం, ఆ శంభో శివ శంభో అండ్ గమ్యం చేయటం వల్ల మహర్షి రావటం. సో అన్ని అండ్ ప్లస్ ఎప్పుడు కెరియర్లో అంటే నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు అంటే నేను రాజీవ్ కనకాల గారితో కూడా మీ ఇద్దరం తను నేను విలన్గా తను హీరోగా చేసామండి. So multi starrers are always been my priority ఉందండి.
అవును, చా- చాలా మందితో చేసావు కదా, రాజేంద్ర ప్రసాద్ గారితో చేసావు, నరేష్ గారితో, మోహన్ బాబు గారితో, ఆ?
చాలా మంది అండి. అంటే ఇప్పుడు రవితేజ గారితో చేశాను, మహేష్ గారితో చేశాను, మొన్న నాగార్జున గారితో చేశాను.
అవును, రవితేజ గారితో, అవును,
సో బట్ అది కూడా ఒక డిఫరెంట్ ఏంటంటారండి, నన్ను చాలా భయం వేసింది ఏంటంటే మహర్షి తర్వాత ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడుగుతారు అంటే నరేష్ ఇంకా క్యారెక్టర్, బట్ దాంట్లో బ్యూటీ ఏంటంటే ఇప్పుడు వరకు నన్ను ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ తప్ప ఎవరు చిన్న క్యారెక్టర్స్ రెండు రోజులు వేషం, మూడు రోజులు వేషం, గెస్ట్ అపీరెన్స్ ఎవరు అడగలేదండి.
అడగలేదు.
అంటే వాళ్ళకి తెలుసో లేకపోతే ఎక్కడో తెలియకుండా నా ఓవర్ నా ఫిలిమాలజీ చూసినప్పుడు నరేష్ అంటే ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటే చేస్తాడు అని ఉందండి. సో అలాంటి మధ్యన రావటం, అయ్యి బ్యాలెన్స్ అవటం యాజ్ అన్ యాక్టర్గా, అండ్ మళ్ళీ కెరియర్ అన్ని వరుసగా మీరు చెప్పినట్టు విజయాలు ఉన్నాయండి. టూ థౌజండ్ ఎయిట్లో ఎయిట్ సెవెన్ ఫిలిమ్స్ రిలీజ్ అయ్యి, నైన్లో అవునండి సెవెన్ ఫిలిమ్స్, నైన్లో సిక్స్ ఫిలిమ్స్ రిలీజ్ అయ్యింది.
అవును, టూ థౌజండ్ ఎయిట్లో ఎయిట్ అయినా రిలీజ్ అయిపోయింది.
అంత అంత అంటే ఒకప్పుడు మినిమం గ్యారంటీ అన్నది అప్పుడు ఉండేదండి ట్యాగ్.
అదే M G M G R
Minimum guarantee hero Naresh సినిమాకి వెళ్తే డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, ప్రొడ్యూసర్స్ కానివ్వండి, ఆడియన్స్ కానీ డిసప్పాయింట్ అవ్వరని అది ఒకటి ఉందండి. దాని తర్వాత సుడిగాడు హ్యాపెండ్ అండి. సుడిగాడు హ్యాపెండ్ అది అయిన తర్వాత ఏమైందంటే ప్రెషర్, పియర్ ప్రెషర్ స్టార్ట్ అయింది. అంటే అప్పటి వరకు ఒక కాన్ఫిడెంట్గా వెళ్ళిపోయి ఉండే, తీసుకుని ఇది కథ బాగుందా బాగాలేదా అని వెళ్ళిపోయి ఉండండి. సుడిగాడు తర్వాత ఏమైందంటేనండి ఇంకా నవ్వించాలి, రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెట్టి, అంటే ప్రతి ఒక్కరు రావటం, ఈ సినిమాలు ఎన్ని ఉన్నాయి, రెండు నిమిషాలకు ఒకసారి నవ్వించకపోతే ఆడియన్స్ డిసప్పాయింట్ అయిపోతారు. సో ఇంకా అక్కడి నుంచి కామెడీ క్రియేట్ చేయడం, కామెడీ క్రియేట్ చేయడం, కథను వదిలేయటం మొదలు పెట్టామండి. నాకు తర్వాత అర్థమైంది, సో కామెడీ కోసం కథ చేయటం కంటే కథలో కామెడీని వెతుక్కుంటాం కరెక్ట్, అది ఎక్కడో నేను మిస్ అయ్యాను అని. సో అలాంటి క్రాస్ రోడ్స్లో ఇప్పుడు నన్ను కామెడీ అంటే నరేష్ అంటే కామెడీ సినిమాలు అన్నది ఒకటి ఉందండి.
అవును,
సో అదే మనం ఫెయిల్ అయిపోతున్నాం, మన సినిమాలు మనకు ఆడియన్స్ ఓపెనింగ్స్ రావట్లేదు, థియేటర్స్కి జనాలు రావట్లేదు, తగ్గిపోతున్నాయి, ఏంటి సినిమా సినిమాకి తగ్గుతుంది గ్రాఫ్, ఏం చేద్దామని ఒక సిక్స్ మంత్స్ ఒక సినిమాలు చేయకూడదు అనుకున్నాను. అంటే ఇన్ the sense నాకు నచ్చిన సినిమా కొన్ని ఉన్నాయి సార్, నేను చెప్తాను, కొన్ని ఆబ్లిగేషన్స్ కోసం చేశాను, కొన్ని రకరకాల రీజన్స్ కోసం చేశాను.
ఎస్,
ఇప్పుడు దాన్ని నేను బ్లేమ్ చేయను, ఎందుకంటే వాళ్ళు ఎవరు నన్ను గన్ను పెట్టు లేకపోతే బెదిరించో కాదంటే అక్కడ ఏదో నేను ఎమోషనల్గా కొంచెం లాక్ అవ్వటంలో, తెలిసిన వాళ్ళు అవ్వటం, చుట్టాలు అవ్వటం ఏదో జరిగిందండి. సో దాని తర్వాత అంటే నేను మిస్టేక్ ఎక్కడ అయిపోయిందంటేనండి, సుడిగాడి తర్వాత నేను దాన్ని ఆ సక్సెస్ని కొంచెం బాగా పర్సనల్గా తీసుకుని I I wanted to explore కొత్త జానరస్ అండ్ కామెడీ అండి. అంటే లైక్ లడ్డు బాబు చేశానండి ప్రాస్థెటిక్ మేకప్ తోటి, అప్పటి వరకు కమల్ హాసన్ గారు బామ్మ సత్యభామని చేశారు. దాని తర్వాత ఇప్పటి వరకు తెలుగులో ఎవరు చేయలేదు.
అవును, ఎస్, ఎవరు చేయలేదు,
సో ఒక ఒక నరేష్ అన్నవాడు ఎప్పుడు సన్నగా ఉంటాడని తెలుసు, సడన్గా లావుగా ఉంటే ఎలా ఉంటుంది అని ఒకటి కొత్తగా ఐడియా బాగుందండి.
అవును.
సో దాని తర్వాత అది వెళ్ళిపోయాం, బ్లైండ్గా వెళ్ళిపోయామండి. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఒక డిస్ట్రిబ్యూటర్ నాకు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ఒక అతను చెప్పాడు, సార్ సినిమా మీరు ఉన్నారని కొన్నాను సార్, సినిమాలో మీరు ఎక్కడ లేరేంటి సార్, చూస్తే లడ్డు బాబే ఉన్నాడు, అసలు మీరని కనిపించట్లేదంటే అది ఎవరో మాకెవరో కొత్త ఆర్టిస్ట్ను కొత్తగా లావుగా ఉన్న అబ్బాయిని తీసుకొచ్చి పెట్టినట్టున్నారు, దాన్ని మీరు డబ్బింగ్ చెప్పినట్టుందండి.
అంటే ఒరిజినల్ నరేష్ is missing.
అదేంటంటే లేదు సార్, ఇలాంటి సినిమా ఉన్నప్పుడు మీరు నార్మల్గా ఒక ఈ గెటప్ ఉండాలి, ఆ గెటప్ ఉండాలండి, అప్పుడు ఆడియన్కి డిఫరెన్స్ ఉంటుందండి. సో మీరు ఎంతసేపు లడ్డు బాబు లడ్డు బాబు మేము కష్టపడ్డారు కానీ ఆ కష్టం మా థియేటర్లో మీరని తెలియట్లేదు సార్, అది ఎవరో చూసినట్టుంది మా ఫీలింగ్ అన్నది అది అనిపించిందండి. దాని తర్వాత యాక్షన్ త్రీ డీ అండి. సో ఇప్పటి వరకు కామెడీలో ఎప్పుడు అందరూ అన్ని చేశారు, త్రీ డీ చేయలేదని అది చేసామండి. సో అది మా నా కెరియర్లో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ సినిమా కానీ, ఎందుకంటే దాదాపు షార్ట్కి షార్ట్కి గంట గంటన్నర రెండు గంటలు పట్టేది.
ఎస్
సో మేము దాదాపు రెండు సంవత్సరాలు షూటింగ్ చేసాం. సో I thought అంటే అది రెండు కాస్ట్లీ మిస్టేక్లు అండి, రెండు ఎక్స్పెన్సివ్ అయినాయి ప్రొడ్యూసర్కి ఇద్దరికి.
అంటే నీ ఒరిజినల్ ఇంట్రెస్ట్తో చేసినవా అండ్ అవి కూడా ఫోర్స్డ్ అపాన్ నీ మీద?
కాదు కాదండి, అంటే అప్పుడు కొత్తగా రవి వచ్చి ఎప్పుడు సన్నగా ఉంటావు కదా, we want do something experiment, like పొద్దున్న ఒక ఫైవ్కి ఫోర్కి లెగాలి, కష్టపడతావా చేస్తావా అంటే మనకేముందండి అప్పుడు. I just wanted to prove as ఒక యాక్టర్గా ప్రాస్థెటిక్ వేసుకోవాలి, అది చాలా కష్టం అండి. ఆరు గంటలు ఏడు గంటలు అండి, పొద్దున్న నాలుగింటికి స్టార్ట్ అయితే పదకొండింటి వరకు మేకప్ అవుతూ ఉండేదండి.
మేకప్ మేకపే అవుతుంది.
దాని తర్వాత తీయటానికి సిక్స్ సిక్స్కి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీకి వచ్చిందండి, అంటే అంత.
అవును, very difficult,
సో అది చాలా and it's not favourable conditions అండి. మనం ఫస్ట్ చెప్పినప్పుడు మేము లండన్ వెళ్ళినప్పుడే వాళ్ళు చెప్పారండి, ఇది సిక్స్టీన్ డిగ్రీస్ ఉంటే ఈ ప్రాస్థెటిక్ ఉంటుంది, మీరు ఫార్టీ ఫార్టీ ఫోర్ ఎండలో హైదరాబాద్ ఎండలో తీసుకొస్తే అంటే స్టిక్ అవ్వదు, కరిగిపోతుంది, చెమటలు వస్తే ఇదైపోతుందండి. సో బట్ అన్ని చేసి కష్టపడ్డాం కానండి, ఆ రెండు సినిమాలు బాగా కష్టపడి అంటే రిజల్ట్ మిస్ అయింది అంటే అప్పుడు అనిపించిందండి, మరి ఎక్స్పెరిమెంట్లకు వెళ్ళిపోయానేమో.
రిజల్ట్ మిస్ అయ్యింది.
రెండు Laddu Babu was one kind of an experiment with prosthetic, three D అని ఇది ఒక ఎక్స్పెరిమెంట్కి వెళ్ళిపోయాం. సో then అక్కడి నుంచి స్లోగా ఏం చేద్దాం, ఎలా చేద్దాం, సినిమాలోనే కొత్తగా ఎలా చేద్దాం, కామెడీలోనే అంటే ఇప్పుడు చాలా క్యారెక్టర్లు చేశాను నేను, దొంగగా చేశాను, పోలీసుగా చేశాను, లాయర్ అంటే డాక్టర్గా చేశాను, అన్ని చేశాం.
అన్ని చేసి అన్నీ చేసి
సో కొత్తగా ఏం చేయాలి అంటే ఇప్పుడు అదే ఆడియన్స్ అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి, ఎందుకంటే డాక్టర్ అంటే నాకు బెండపర గుర్తొచ్చేస్తుంది ఆల్రెడీ, ఆర్ఎంపీ గుర్తొస్తుంది.
అవును, ఆర్ఎంపి
సో ఇలాంటివి కాకుండా ఎలాంటి చేయాలి అనుకున్నప్పుడు మహర్షి రావటం ఉండి ఆ సినిమాలో నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే కామెడీ క్యారెక్టర్ అనుకున్నాను, బట్ ఆ సినిమాలో సీరియస్ క్యారెక్టర్ రావటం, అది బాగా పండటం, అప్పటి వరకు నరేష్ నవ్విస్తాడు, మహర్షితో ఏడిపించారని ఎప్పుడైతే జనాలు స్టార్ట్ అయిందో, అంటే ఒక అదేమవుతుంది పెద్ద హీరో సినిమాకి వెళ్ళేటప్పుడు కంటే మన స్పాన్ వ్యూవర్స్ స్పాన్ పెరుగుతారు.
పెరిగి పెరిగిపోతారు.
సో అక్కడ అందరూ చూసినప్పుడు ఓకే నరేష్ కామెడీ కాదు కదా యాక్షన్ సీరియస్ కూడా బాగా చేస్తున్నాడు అని ఒక ఇది వచ్చింది. సో ఇంకా ఇక్కడ వచ్చినప్పుడు ఆ పేరు కాపాడుకోవాలని అలా హోల్డ్ డౌన్ చేస్తే నాకు అప్పుడు విజయ్ కనకమేడల గారు వచ్చి నాంది చెప్పారు. అంటే ఇది అన్ని చెప్తున్నాను కదా, నా కెరియర్లో చాలా కొత్త మంది డైరెక్టర్లతో చేశానండి. అల్లరి నన్ను అల్లరి రవిబాబు ఒక కామెడీలో నిలబెడితే మళ్ళీ కొత్త కోణం మళ్ళీ నాంది తోటి విజయ్ అంటే కామెడీ కాదు నరేష్ ఏదన్నా అంటే ఇలాంటివి కూడా చేయగలుగుతాడని.
ఒక స్టాంప్ వేసి అవును.
So it was a great journey అండి. అంటే అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి, యా కొన్ని గుడ్ డేస్ ఉన్నాయండి, కొన్ని బ్యాడ్ డేస్ ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ ఏంటంటే నాన్నగారు ఉన్న రోజులు బాగున్నాయండి. తర్వాత ఐదు ఇప్పుడు ఫ్లాప్లు పడ్డాయి. సో అందరు ఏంటంటే అప్పుడు ఇప్పటికి ఏంటంటేనంటే నా నాన్నగారు ఉన్నప్పుడు కూడా గమ్యం కదా నేనే సెలెక్ట్ చేసుకున్నాను, చాలా సినిమాలు నేనే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ అప్పుడు ఏమో ఏమవుతుందంటే ఈవీ గారు సెలెక్ట్ చేసుకుంటారని ఒక తెలియకుండా అపోహ ఉండిపోయింది.
అవును, ఆయన సెలెక్ట్ చేస్తారు అని.
ఎప్పుడైతే అవునా, ఎప్పుడైతే అంటే ఈవీవి చేయడానికి ఈవీవి గారు ఉండేవారు, ఈవీవి సెలెక్ట్ చేసుకోవడానికి అని చెప్తూ ఉండేవారు నాకు జోక్గా చాలా మంది.
అవును.
దాని తర్వాత ఆయన ఇది అవ్వటం తర్వాత సినిమాలు ఆడినా కూడా నుండి ఆయన లెవెన్లో చనిపోయారు. దాని తర్వాత సుడిగాడు ఆడింది, ఆనా పెళ్ళంట ఆడిందండి. బట్ ఎక్కడో తెలియకుండా ఫ్లాప్లంతా ఆయన అంటే ఆయన లేకపోవటం అని ఎక్కడో అదొకటి ఉంది. అంటే
నరేష్ నరేష్ అయిపోయాడని ఓ టైప్లో.
అంటే అంటే అలా కదా నరేష్ అయిపోయాడు అవ్వటం ఇక్కడ ఎవరు అవ్వరు సార్.
అదేలే,
ఎందుకంటే సర్కిల్ అండి, మన టైం బాగుంటుంది, మనం ఈ ఫ్రైడే మంది కాదంటే నెక్స్ట్ ఫ్రైడే మంది వస్తుంది, వెయిట్ చేయటం అనండి.
that's it.
ఇక్కడ మనకు పెద్ద దీని అంటే ఇప్పుడు రాజకీయ నాయకులాగా సార్, ఈ ఐదు సంవత్సరాలు మనం పోటీ చేస్తాం, లేదనుకుంటే అపోజిషన్లో కూర్చుంటాం, వస్తే పోటీ అంటే పవర్. అలాగే we have to అంటే మనం కూడా అంటే అయిపోయిందని వాళ్ళందరూ అనేసుకుంటే మనం కూడా అనేసుకున్నాం అనుకోండి సార్, ఇంకా then your career be finished.
Yes, అవును.
సో then అంటే you can't అంటే you got come up with something.